అందరికీ నమస్కారం ఈరోజు మన ఛానల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల తెలుగు క్యాలెండర్లో వచ్చేటువంటి పండుగలు తిథులు అలాగే ముఖ్యమైన రోజులు ఏమిటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుందాం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ను ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తెలుగు క్యాలెండర్లో మే నెల మే ఒకటి స్వస్తి శ్రీ నామ సంవత్సరం వైశాఖ శుద్ధ చవితి మొదలుకొని మే ముప్పై ఒకటి జ్యేష్ఠ శుద్ధ పంచమి వరకు ఈ మే నెల అనేది ఉన్నదండి ఈ మే నెలలో మే ఒకటి నుండి మే ఇరవై ఏడు వరకు చైత్రమాసం ఉందండి మే ఇరవై ఎనిమిది నుండి జ్యేష్ఠ మాసం ప్రారంభమవుతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే ఒకటి ఈరోజు వారం గురువారం ఈరోజు తిది వైశాఖ శుద్ధ చవితి నక్షత్రం మృగశిర నక్షత్రం అండి ఈ రోజు విశేషంగా అంతర్జాతీయ కార్మిక దినోత్సవం అండి మే డే గా జరుపుకుంటాము ఈ రోజు ప్రభుత్వ సెలవు దినము అలాగే ఈ రోజు చతుర్థి వ్రతం మే రెండు రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు వారం శుక్రవారం ఈ రోజు తిది పంచమి తిది నక్షత్రం ఆర్ద్రా నక్షత్రం అండి ఈ రోజు పగటి వేళల్లో పంచమి తిది ఉంటుంది తర్వాత నుండి షష్ఠి తిథి అనేది ప్రారంభమవుతుంది ఈ ఒక్క రోజే పంచమి షష్ఠితి తిథులు కలిసి ఉంటాయండి ఈ రోజు విశేషంగా స్కంద షష్ఠి అలాగే శ్రీ రామానుజాచార్య జయంతి శ్రీ ఆదిశంకరాచార్య జయంతి మే మూడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శనివారం ఈరోజు తిది షష్ఠి తిథి నక్షత్రం పునర్వసు నక్షత్రం అండి ఈరోజు విశేషంగా శ్రీరామ జయంతి మే నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం ఆదివారం ఈరోజు తేదీ సప్తమి తిథి నక్షత్రం పుష్యమి నక్షత్రం అండి ఈరోజు విశేషంగా డొల్లకర్తరి ఈరోజు నుండి ప్రారంభమవుతుంది మే ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం సోమవారం ఈరోజు తేదీ అష్టమి తిథి నక్షత్రం ఆశ్లేష నక్షత్రం అండి ఈరోజు విశేషంగా దుర్గాష్టమి వ్రతం అలాగే బగలాముఖి జయంతి అలాగే శ్రీ అపరాజితా దేవి జయంతి కూడా మే ఆరు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం మంగళవారం ఈరోజు తిది నవమి తిది నక్షత్రం మకా నక్షత్రం అండి ఈరోజు ఎలాంటి ప్రత్యేకతలు లేవు మే ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు వారం బుధవారం ఈరోజు తిది దశమి తిది నక్షత్రం పుబ్బ నక్షత్రం అండి ఈరోజు విశేషంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి అలాగే ఈరోజు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన ఈరోజు ప్రత్యేకత ప్రపంచ అథ్లెటిక్స్ దినోత్సవం మే ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం గురువారం ఈరోజు తిది ఏకాదశి తిది నక్షత్రం ఉత్తర నక్షత్రం అండి ఈరోజు విశేషంగా సర్వేశామ ఏకాదశి అలాగే మతత్రయ ఏకాదశి ఈరోజు తిరుమలలో శ్రీ పద్మావతి శ్రీనివాసుల పర్ణయం సమాప్తి అలాగే ఈరోజు ప్రత్యేకతలు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం ఈరోజు ప్రపంచ తలసీమ దినోత్సవం మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శుక్రవారం ఈరోజు తిది ద్వాదశి తిథి నక్షత్రం హస్త నక్షత్రం అండి ఈరోజు విశేషంగా శ్రీ పరశురామ ద్వాదశి అలాగే ప్రదోష వ్రతం మే పది రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు వారం శనివారం ఈరోజు తిది త్రయోదశి తిది నక్షత్రం నక్షత్రం అండి ఈరోజు విశేషంగా శని త్రయోదశి శనివారం త్రయోదశి తిథి రావడం చాలా విశేషం అండి ఈరోజు శని దోషం ఉన్నవారు విశేషంగా పూజలు నిర్వహించుకుంటారు అలాగే ఈరోజు డొల్లకర్తరి నివృత్తి మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు వారం ఆదివారం ఈరోజు తిది చతుర్దశి తిథి నక్షత్రం స్వాతి నక్షత్రం అండి ఈ రోజు విశేషంగా మాతృ దినోత్సవం మదర్స్ డేగా జరుపుకుంటాము అలాగే ఈ రోజు నుండి కృతిక కార్తె అనేది ప్రారంభమవుతుంది ఈరోజు విశేషంగా నృసింహ జయంతి అలాగే నిజకర్తరి తిరుచానూరు శ్రీ పద్మావతి తాయార్ల స్వర్ణ రథోత్సవం మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం సోమవారం ఈరోజు తిది పౌర్ణమి తిది నక్షత్రం విశాఖ నక్షత్రం అండి ఈ రోజు విశేషంగా బుద్ధ పూర్ణిమను జరుపుకుంటాము దీన్నే వ్యాస పౌర్ణమి అని వైశాఖి పౌర్ణమి అని చైత్ర పౌర్ణమి అని పిలుస్తారు అలాగే ఈరోజు అన్నమయ్య జయంతి సత్యనారాయణ పూజ పౌర్ణమి వ్రతం అలాగే శ్రీ కూర్మ జయంతి ఈ రోజు ప్రత్యేకత అంతర్జాతీయ నర్సుల దినోత్సవం మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు వారం మంగళవారం ఈ రోజు వైశాఖ బహుళ పాడ్యమి తిది నక్షత్రం విశాఖ నక్షత్రం అండి ఈ రోజు విశేషంగా జగిత్యాల శ్రీ వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో సమాప్తం మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం బుధవారం ఈరోజు తిథి నక్షత్రం అనురాధ నక్షత్రం అండి ఈరోజు విశేషంగా వృషభ సంక్రమణం అలాగే సరస్వతి నది పుష్కర స్నానారంభం మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం గురువారం ఈరోజు తిథి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం అండి ఈరోజు విశేషంగా నారద మహర్షి జయంతి అలాగే ఈరోజు ప్రత్యేకత అంతర్జాతీయ కుటుంబాల దినోత్సవం ఇంటర్నేషనల్ డే ఆఫ్ ఫ్యామిలీస్ మే పదహారు రెండు వేల ఇరవై ఐదు ఈ వారం శుక్రవారం ఈ రోజు చవితి తిది నక్షత్రం మూలా నక్షత్రం అండి ఈరోజు విశేషంగా సంకటాలను తొలగించే ఆ సంకట మోచన యొక్క సంకటహార చతుర్థి మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ఈ వారం శనివారం ఈ రోజు తిది పంచమి తిది నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం అండి ఈ రోజు ప్రత్యేకతలు ప్రపంచ టెలి కమ్యూనికేషన్ దినోత్సవం వరల్డ్ టెలికమ్యూనికేషన్ డే అలాగే ఈరోజు ప్రపంచ రక్తపోటు దినోత్సవం మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈ వారం ఆదివారం ఈరోజు తిది షష్ఠి తిది నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం అండి ఈరోజు ప్రత్యేకతలు ఇంటర్నేషనల్ మ్యూజియం డే మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం సోమవారం ఈరోజు తిది సప్తమి తిథి ఈరోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం అండి ఈరోజు ఎటువంటి ప్రత్యేకతలు లేవండి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం మంగళవారం ఈరోజు తిది అష్టమి తిది నక్షత్రం ధనిష్ట నక్షత్రం అండి ఈరోజు కూడా ఎటువంటి ప్రత్యేకతలు లేవు మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం బుధవారం ఈ రోజు తిది నవమి తిది నక్షత్రం శతభిషా నక్షత్రం అండి ఈరోజు కూడా ఎలాంటి విశేషాలు లేవండి మే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం గురువారం ఈరోజు తిది దశమి తిది నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం అండి ఈరోజు విశేషంగా హనుమత్ జయంతి పండుగను జరుపుకోనున్నాము మన తెలుగు రాష్ట్రాల్లో హనుమంతుని జయంతిని వైశాఖ బహుళ దశమి రోజు విశేషంగా జరుపుకుంటారండి ఈరోజు ప్రత్యేకత ఇంటర్నేషనల్ డే ఫర్ బయలాజికల్ డైవర్సిటీ మే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శుక్రవారం ఈరోజు తిది ఏకాదశి తిది నక్షత్రం ఉత్తరా భాద్ర నక్షత్రం అండి ఈరోజు విశేషంగా సర్వేశం ఏకాదశి మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శనివారం ఈరోజు తిది ద్వాదశి తిథి నక్షత్రం రేవతి నక్షత్రం అండి ఈరోజు విశేషంగా వ్రతం మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం ఆదివారం ఈరోజు తిది త్రయోదశి తిథి నక్షత్రం అశ్విని నక్షత్రం అండి ఈరోజు విశేషంగా మాస శివరాత్రి అలాగే ఈరోజు నుండి రోహిణి కార్తవి ప్రారంభమవుతుంది మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం సోమవారం ఈరోజు తిది చతుర్దశి తిది నక్షత్రం వరిణి నక్షత్రం అండి ఈరోజు విశేషంగా సరస్వతి నది పుష్కరిణి రోజుతో సమాప్తం ఈరోజు పితృతర్పణాలకు విశేషమైన రోజు మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం మంగళవారం ఈరోజు తిది వైశాఖ బహుళ అమావాస్య తిది ఈరోజు నక్షత్రం కృతిక నక్షత్రం అండి రోజుతో వైశాఖ మాసం అనేది ముగుస్తుంది మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం బుధవారం ఈరోజు తిది జ్యేష్ఠ శుద్ధ పాడ్యమితి తిథి ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం అండి ఈరోజుతో మాసం అనేది ప్రారంభమవుతుంది అలాగే ఈరోజు విశేషంగా బౌద్ధ కలిగి జయంతి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజు వారం గురువారం ఈరోజు తిథి తదియ తిది నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం అండి రోజు విశేషంగా తృతీయ అలాగే ఈ రోజుతో వాస్తు కర్తరి నివృత్తి మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు రోజు వారం శుక్రవారం ఈరోజు తిథి చవితి తిది నక్షత్రం పునర్వాస నక్షత్రం అండి ఈ రోజు కూడా ఎటువంటి ప్రత్యేకతలు లేవు మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శనివారం ఈరోజు తిథి పంచమి తిది నక్షత్రం పుష్యమి నక్షత్రం ఈరోజు ప్రత్యేకత వరల్డ్ నో టొబాకో డే ప్రపంచ పొగాకు రహిత దినం ఇవే ఫ్రెండ్స్ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తెలుగు క్యాలెండర్ మే నెలలో వచ్చేటువంటి పండుగలు తిథులు ముఖ్యమైన రోజులు పూర్తి వివరాలు తెలియజేశానని అనుకుంటున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్లైకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు మీకేమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను అందరికీ ధన్యవాదాలు సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి